హలో గైస్, మా ఊర్లో ఎలా వాన వస్తుంది చూడేసి చూసారా? చూడండి చూడండి, చూసి ఆనందించండి గాయస్, ఓకేనా? చాలా గాలి వాన, గాలి వాన చాలా విచిత్రంగా అంటే విచిత్రంగా ఉంది గాయస్. వినిపిస్తుందా? కనిపిస్తుందా? చూడండి గాయస్. ఏ వర్షం అంటే చెప్పకూడదు గాయస్. ఏ మా ఊరికల్లో రాదులే అనుకున్నాము, ఇప్పుడిప్పుడే చాలా వర్షం అంటే వర్షం గాయస్. సూపర్ ఉంది గాయస్, వావ్ వండర్ఫుల్. చూస్తే ఇంత ఆనందం ఎక్కడుందిరా దేవుడు అనిపిస్తుంది. చాలా విచిత్రంగా కొడుతుంది గాయస్. చూసారా గాయస్, చాలా ఇప్పుడిప్పుడే చాలా గాలి ఎక్కువ ఉంది గాయస్. గాలి ఉరుములు మించులు చాలా విచిత్రం, చాలా డేంజర్గా ఉంది గాయస్. చూడండి గాయస్, చూసి చూడండి, వర్షం కాదేం కాదు గాయస్, విచిత్రంగా వర్షం, వంకలు వాగలు కుంట్లు అంతా ఏకమైతే అట్లా కొడుతుంది.
ఈ రోజు మా
చాలా డేంజర్ కొడుతుంది గాయస్. చూడండి చూపిస్తా. ఇక్కడ మా బుడ్డోడు నేను ఇద్దరు నిలబడినామా
హాయ్ గైస్, ఈ రోజు మా ఎద్దుల పండుగ ఉంది.
ఈరోజు.
ఎద్దుల పండుగ అలా వేస్ట్ అయింది గైస్.
ఆ మా ఈరోజు ఎద్దుల పండుగ ఉంది. ఎద్దుల పండుగ అంతా అంత అంటున్నాడు తమ్ముడు.
ఎద్దుల పండుగ అలా వేస్ట్ అయింది సార్ గైస్.
ఇప్పుడు ఎద్దులు పారేయాలనుకున్నాం మేము, ఎద్దులు పారేయాలనుకున్నాము. సాయంత్రం అయింది. కాకపోతే వర్షము చాలా విచిత్రంగా కొడుతుంది. ఏం చేయాలి గాయస్, ఇప్పటికే కొద్దిసేపు అయిన తర్వాత నిలబడితే బాగుంది. ఎద్దులు పారిచ్చే పండుగ అన్నట్టు ఇది. చాలా వండర్ఫుల్ జరుగుతుంది మా ఊర్లో, పల్లెటూరులో. చూశారు కదా గాయస్. వావ్, వర్షం చాలా డేంజర్. ఒక అన్న వర్షంలో తడిసిపోయినాడు, పరిగెత్తి పరిగెత్తిపోతున్నాడు ఇంటికి. ఈ ఉరుముల మెరుపుల కోసమే జనాలు అనేది భయపడతారు అన్నాడు. ఈ ఉరుముల మెరుపులు ఉంటే ఎందుకంటే భయపడతారు జనాలు, ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల చనిపోయినారు కదా జనాలు, అందుకోసమే గాయస్. మా ఊర్లో ఈరోజు ఎద్దుల పండుగ. మీ ఊర్లో ఎద్దుల పండుగ ఉందా లేదా కామెంట్ పెట్టండి గాయస్, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి గాయస్. చాలా విచిత్రంగా అంటే విచిత్రంగా ఉండే వర్షం. వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడు గాయస్. అర్జున అర్జున ఇది వర్షం వర్షం ఉన్న ఒక ఎత్తు అయితే ఇది గుడుగుతుంది. ఈ గుడిగే దానికి చాలా మంది భయపడిపోతున్నారు. మేమిద్దరు, ఈ పిల్లోడు నేనే ఇద్దరు బయట నుంచున్నాము. ఎందుకంటే ఆ పిల్లోడు ఇట్లా ఎరువు వేసేసామన్నా అని పోయిండే కొసవు. కాకపోతే వాడు ఇక్కడ వర్షంలో చిక్కున్నాడు, నేను కూడా ఇక్కడ బాత్రూమ్ పోదామంటే వస్తే నేను కూడా చిక్కున్నాను. ఏం చేద్దాం గాయస్. చూసినారా బైక్ సూపర్ ఉందా?
ఈ బైక్ పైన వీడియో తీస్తా ఒక గాయస్, చాలా బైక్ రైడింగ్ చేస్తా ఒక ఒకసారి చూపిస్తా మీకు. చాలా విచిత్రంగా కూడా ఉంటుంది, మీరు చూస్తే వావ్ అన్నట్లు ఉంటుంది చూడు గాయస్. బైక్ నచ్చిందా? బైక్ నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, వాళ్ళ లైక్ కొట్టండి. మా బైక్ సూపర్ ఉందా లేదా చూడండి గాయస్, బాగుందా? చూసినారా? తమ్ముడు ఇట్లా ఇట్లా దాన్ని దూకుతున్నాడు అంతా. అదే వర్షంకి నా తడిసిపోయినదే. ఇక్కడ మాకాడలేదు, కొద్దిగా షెడ్ ఉంది కదా, రేకుల షెడ్ పైన. ఓకేనా? వర్షం చూడి ఎంత కొడుతుంది చూడండి, యా చాలా విచిత్రం కొడుతుంది వర్షం గాయస్. ఇప్పుడే వర్షం కొట్టింది కదా, ఇప్పుడే జస్ట్ ఆగిపోయింది. ఆ పొలాల్లో చూడు ఎట్లా ఆగినాయి వర్షం నీళ్ళు, వర్షపు నీళ్ళు ఎలా ఆగినాయి చూడండి. ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాలు కొట్టింటది, పదే పది నిమిషాలు మాడం అయింది, గొడుగుతుంది ఇప్పుడు కూడా చూడండి. కనిపిస్తుందా మేఘం? పది జస్ట్ పది నిమిషాలు కొట్టింది, అంత నేల నేలు చాలా విచిత్రంగా డేంజర్ కొట్టిపోసింది చూడండి. ఎక్కడ చూసినా నీళ్ళు నీళ్ళు మయమైంది. మా ఊరు దగ్గర కొండపైన చూడేది అంతా ఎలా ఉంది చూడండి గాయస్, బాగుంది, చాలా విచిత్రంగా ఉంది. Wow super. చూడండి కొండ వెనక కూడా మళ్ళా మాడమైంది ఇక మేఘం చూడండి, కనిపిస్తుందా? కనిపించిందే గాయస్? మళ్ళీ అది వస్తుందేమో అని భయ భయం అవుతుంది, ఎందుకంటే ఈ వర్షం ఈ విత్తనాలు పెట్టినారు, అంత నీళ్ళు అట్లా కొడితే అంత విత్తనాలు అనేది ఆ నీళ్ళలాగి నీళ్ళలాగి చేనులో విత్తనాలు అనేది దడ్డిపోతాయి. అలా ఉంటుంది పరిస్థితి. రైతులు ఎట్లుంటుంది చూడు, రా వస్తే ఇట్లుంటుంది, రాకపోతే అలా ఉంటుంది, అట్లుంటుంది బాధ. చాలా విచిత్రంగా ఉంది. ఇప్పుడు జస్ట్ పదిహేను నిమిషాలు కొట్టింది, నేల నేల అయిపోయింది అంత. వావ్ చూడండి గైస్, ఆ కొండ పక్కన కనిపించేది ఆ కొండ కాడే అదే ఎరిగేరి, అదే ఎరిగేరి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, ఒక లైక్ కొట్టండి గైస్, షేర్ చేయండి. ఓకేనా గైస్, ఉంటా. చెట్లు చేమ గుట్లు ఎంత ఎలాగ చాలా హైలైట్ ఉంది, సూపర్. వావ్ వీడియో అంటే వీడియో అన్నట్లుంది. కనిపిస్తుందా? ఆ చేలో నీళ్ళు చూడండి, పది నిమిషాలకే ఆగిపోయినాయి, పదిహేను పది నిమిషాలు అట్లా ఉంటుంది పరిస్థితి. చాలా హైలైట్ ఉందిలే. వావ్ చూడండి, మళ్ళా మే మాడం మాడింది, వెనక కనిపిస్తుందా గాయస్? కనిపించిందా? ఆ కొండకు చూడిగా ఇంత మేకలు గొర్రెలు, ఆ వర్షం వస్తుందని ఆ కొండ పక్కన పోయినారు.
వావ్, సూపర్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టు, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఆ కొండకు చూడిగా మేకలు, పశువులు, ఎద్దులు అన్ని ఎట్లా మేస్తున్నా చూడండి. కనిపిస్తున్నా గాయస్? చూడండి, కనిపించినా కనిపించినా అనుకుంటా.